ఇలా మెల్లగా వేసుకోవాలండి, ఎందుకంటే మన చేతులు కాలుతాయి. ఇలా మెల్లగా వేసుకోవాలి. మన చేతులు తడుపుకుంటేనే మన పిండి మన చేతులకు అంటదు. ఈ విధంగా నేనైతే ఈ విధంగా అన్నీ తయారు చేశానండి, ప్రిపేర్ చేశాను. అలాగనే మీరు కూడా మీరు ఇంట్లో చేసుకోండి, చాలా ఈజీగా. Hi friends, welcome to my channel. ఈరోజు అయితే నేను Mokkajonna Garelu ఎలా తయారు చేస్తారో నేను చూపిస్తా. అలాగనే ఇలా పొట్టు తీసుకోవాలండి. మా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. అలాగనే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి వీడియో. ఇప్పుడు నేనైతే గింజలు తీయబోతున్నాను. ఇలా పొట్టు తీసుకోవాలండి. చాలా టేస్ట్గా చేయబోతున్నాను. ఈ మొక్కజొన్న కంకులు మాత్రం నేను ఇలా గింజలు అయితే తీసుకున్నానండి. ఇలా తీసుకోండి. ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకోండి. తర్వాత ఒక 5-6 పచ్చిమిర్చి వేస్తున్నాను. వెల్లుల్లి ఒక చిన్న సైజు గడ్డ తీసుకొని వెల్లుల్లి వేసుకోవాలి. పొట్టు తీయొద్దండి, పొట్టు తీస్తే మనకు టేస్ట్ రాదు. దీన్ని మనం మిక్సీ జార్లో వేసినాం కదా, అలానే దీన్ని గ్రైండ్ చేయాలి. మెత్తగా గ్రైండ్, మెత్తగా అంటే బాగా మెత్తగా కాదు, కొంచెం కొంచెం పెద్ద పెద్ద పెద్దగానే చేయాలండి. బాగా మెత్తగా అయితే అది రుబ్బ అయిపోతుంది. వాటర్ అసలు పోయొద్దు, వాటర్ పోస్తే మనకు మొత్తం పిండి పలచగా అయిపోతుంది. ఎందుకంటే మొక్కజొన్న నుండి వాటర్ అది కొంచెం నిమ్ముగా ఉంటుందండి. వేయకండి వాటర్ అయితే అసలు యూజ్ చేయకండి. ఈ విధంగా మొక్కజొన్న గింజలను అయితే నేను ఇలా గ్రైండ్ చేశానండి. అలాగనే కొంచెం కారం వేసుకోవాలి, అయితేనే టేస్ట్గా ఉంటుంది.
కారం వేసుకున్నాం కదా, నేను ఫస్ట్ పచ్చిమిర్చి వేసాను, అయినా కొంచెం కారం యాడ్ చేయాలండి, అయితేనే మనకు టేస్ట్ వస్తుంది. అలాగనే తగినంత ఉప్పు, కొంచెం అంత జీలకర్ర. నేను జీలకర్ర ఎక్కువ వేస్తా కానీ మా బాబు తినడండి, ఆయన అన్ని చెత్త అంటాడు, ఆ జీలకర్ర ఎక్కువ తినడు ఆయన, అందుకనే నేను కొద్దిగానే వేసుకున్నాను. మీరైతే దానికి సరిపడంత వేసుకోండి. అలాగనే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు మనం అయితే. అలాగనే దీన్ని మొత్తాన్ని కలుపుకుందాం. పిండి మొత్తాన్ని ఇలా కలుపుకున్నాను. ఇలా కలుపుకొని ఇక గారెలు చేద్దాం. అలాగనే నేను మొక్కజొన్న కంకులు అది గ్రైండర్ పట్టుకున్నాను కదా, అలాగనే ఇప్పుడు కడాయి స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నాను, ఆయిల్ కూడా పోసుకున్నాను. ఇప్పుడు మనం గారెలను వేసుకుందాం. చూడండి, ఆయిల్ కొంచెం బాగా వేడి కావాలండి, అయితేనే మనకు బాగా వస్తుంది. ఈ విధంగా ఆయిల్ వేడైంది. ఇప్పుడు మనం గారెలు ఎలా వేసుకోవాలంటే, మన చేతులు ఉన్నాయి కదండి, చేతుల్ని కొంచెం గిన్నెలో వాటర్ తీసుకోవాలి, ఇలా తడుపుకోవాలి చేతుల్ని, ఇలా ఇలా తడుపుకొని ఇలా మెల్లగా వేసుకోవాలండి, ఎందుకంటే మన చేతులు కాలుతాయి. ఇలా మెల్లగా వేసుకోవాలి. మన చేతులు తడుపుకుంటేనే మన పిండి మన చేతులకు అంటదు. చాలా టేస్టీగా ఉంటుంది అండి. ఎందుకంటే మన ఊర్లలో కూడా ఈ మొక్కజొన్న ఈ కంకులు అయితే ఎప్పటికీ దొరుకుతూనే ఉంటాయి. సిటీలో అయితే మార్కెట్లో అయితే ప్రతిరోజు వస్తాయి, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొచ్చి చేసుకోవచ్చండి. మన ఊర్లో అయితే మన వేస్తారు కదా మొక్కజొన్న కంకులు, వేసినప్పుడైనా కొనుక్కొచ్చి ఇలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగనే వర్షాలు వచ్చినప్పుడు కూడా మనం వేడి వేడిగా చేసుకుని తింటే కూడా చాలా రుచిగా చాలా టేస్ట్గా ఉంటుందండి. అలాగనే ఈ విధంగా వేసుకోవాలి. వేసుకొని ఇలా కలుపుకోవాలి. చాలా అబ్బా ఎంత బాగుంటుందంటే నాకైతే ఇది చాలా ఇష్టం అండి. మా బాబాయ్ అయితే ఇది ఇష్టపడతాడు. మమ్మీ మొక్కజొన్న గారెలు చేయవా మమ్మీ అని చెప్తాడండి. అందుకు నేను ఆయన కోసం చేస్తున్నాను. స్వీట్గా చేసుకోవచ్చు, స్వీట్గా కూడా చేసుకోవచ్చు అండి, హాట్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు హాట్ చేస్తున్నాను. స్వీట్ ఎలా చేయాలంటే ఇప్పుడు మనం కంకులు గింజలు తీస్తాం కదా, అది మనం మిక్సీ జార్లో గ్రైండ్ చేస్తాం కదా, అప్పుడే మనం కొంచెం షుగర్ అయినా లేదా బెల్లం అయినా యాడ్ చేయాలి. అందులో ఉప్పు కారం ఏమి వేయకూడదండి. అది స్వీట్గా అయితే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. అది మన మంచిగా ఉంటుందండి. అదైతే అరిసెలు లెక్క ఉంటుంది. స్వీట్ది కూడా చేసుకోవచ్చు, బెల్లము లేదా చక్కెర వేసుకొని కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇలా చేసుకోండి మీరు కూడా మీ ఇంట్లో వేడివేడిగా తినండి. ఈ విధంగా అయితే కొంచెం కరకరలాడే వరకు ఉండనియాలండి, ఎందుకంటే పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇలా ఈ కలర్ రావాలి. ఇప్పుడు తీసేస్తున్నాను. ఇలా తీసుకొని ఇలా ప్లేట్లో వేసుకోవాలి. అలాగనే ఉన్న పిండి మొత్తాన్ని ఇలాగా చేసుకుందాం. ఇలా పిండిని తీసుకున్నాను కదా, ఇప్పుడు గారెల్ని తీసేసాను కదా. ఇలా మన చేతులు కొంచెం తడిగా ఉండాలండి, వాటర్తోనే తడి చేసుకోవాలి, లేకపోతే మన పిండి మన చేతులకి అంటుకుంటుంది. ఇలా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేయొచ్చండి. ఈ విధంగా అయితే మీరు చేసుకోండి మీ ఇంట్లోనే. మనం పెసరపప్పు గారెలు, మినపప్పు గారెలు అవి ఎల్లప్పుడూ మనం తింటూనే ఉంటామండి. అవి బయట బయట కూడా హోటళ్ళలో అమ్ముతారు చేసి. కానీ ఈ మొక్కజొన్న గారెలను ఎక్కువ అమ్మరు కదండి. ఇది మన ఇంట్లో చేసుకుంటే చాలా టేస్ట్గా, రెసిపీగా ఉంటుంది, చాలా స్పైసీగా. అలా చేసుకోండి మీరు కూడా మీ ఇంట్లో. ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలు మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఈ విధంగా గారెలను అయితే ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టపడతారండి, ఎందుకంటే ఇవి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఒక సైడ్ వన్ సైడ్ తిప్పుకోవాలండి, పచ్చిగా ఉంటాయి కదా, ఇలా తిప్పుకోవాలి. ఈ విధంగా నేనైతే ఈ విధంగా అన్నీ తయారు చేశానండి, ప్రిపేర్ చేశాను. అలాగనే మీరు కూడా మీరు ఇంట్లో చేసుకోండి, చాలా ఈజీ.